ఓం శ్రీ మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ద్వాదశ రాశి ఫలితాంశములు వివరణ.
శ్రీ విశ్వావసునామ సంవత్సర కుంభరాశి వారి ఫలితములు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదముల వారు కుంభరాశిని పొందు పొందిన వారు అవుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి వారికి బృహస్పతి పంచమ స్థానంలో సామాన్యమైన ఫలితాలను అందజేస్తాడు. అలాగే శనీశ్వరుడు ధనస్థానమందు సువర్ణమూర్తిగా సర్వశుభాలు కలగజేస్తాడు. ఏలైన నాటి శని ఉన్నప్పటికీ కూడా తత్ప్రభావం తగ్గేటువంటి అవకాశం ఉన్నది. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా కూడా జన్మంలో, అలాగే సప్తమ స్థానంలో లోహమూర్తులుగా అపరిష్కృత సమస్యలు, వ్యవహార ప్రతిబంధకాలు కలుగునట్టుగా సామాన్యమైన ఫలితాలు ఇస్తాడు. ఈ రాశివారు గతం కంటే భిన్నంగా నూతనమైన వరవడిని కలిగి ఆదాయ మార్గాలు పెంచడం ద్వారా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించేటువంటి అవకాశం ఉన్నది. జీవిత భాగస్వామితో సంబంధ బాంధవ్యాలు దృఢంగా ఉంటాయి. సంతానానికి అనుకూలమైన సమయం. ఆరోగ్యం బాగుంటుంది. యువతని ఆకర్షించేటువంటి వస్త్రాలు, పదార్థములను వండించి సరఫరా చేసేటువంటి కేటరింగు, కాస్మెటిక్, అలాగే రవాణా రంగ వ్యాపారాల వారికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి ద్వితీయ లాభాధిపతి పంచమ స్థానమందు సంచారం జరుగుతూ ఉండటం వల్ల ధన సంపాదనకు బలమైన అవకాశాలు ఇస్తుంది. ఆర్థికంగా పురోభివృద్ధి కలుగుతుంది. ప్రణాళికల్లో విజయాన్ని సాధిస్తారు. ప్రయత్నించిన కార్యసిద్ధి కలిగేటువంటి అవకాశం ఉంది. కానీ శనేశ్వరుడి యొక్క గ్రహ జపశాంతి జరిపించుకోవడం అనేటువంటిది వీరికి మేలు చేస్తుంది. అలాగే రాహుకేతువులిద్దరికీ కూడాను జపశాంతి చేయించుకోవాలి వీరి సంవత్సరం. సంతానం సృజనాత్మకంగా ఉన్న విద్యలలో బాగా రాణించడంతో పాటుగా సంస్కారమైన సంతానంగా రూపుదిద్దుకుంటారు.
అక్టోబర్ నెలాఖరు నుంచి స్వల్ప ఆరోగ్య సమస్యలు రావడంతో పాటుగా ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. డిసెంబర్ నెల నుండి ఆర్థికమైన సవాళ్లు, ఆరోగ్య సమస్యలపై రెండిట్లో కూడా జాగరూకత వహించవలసి ఉంటుంది. శనేశ్వరుడు కుంభరాశికి మాతృగృహ వాహన సౌఖ్య విషయాలను ప్రభావితం చేసేటువంటి చతుర్థ స్థానాన్ని, ఆయువుని సూచించేటువంటి అష్టమ స్థానాన్ని మరియు లాభస్థానాన్ని వీక్షించడం వల్ల ధనము ఎలా సంపాదించాలో అనుభవపూర్వకంగా తెలుసుకొని సంపాదించడం, పరిశ్రమ చేసి సంపాదించినటువంటి సంపదని కూడబెట్టడంలో విజయం సాధిస్తారు. ఇతర దేశముల వారి ద్వారా, బహుళ సంస్థల ద్వారా, విదేశీ వ్యాపారాల ద్వారా ధనం కూడబెట్టేటువంటి అవకాశం ఉంది. స్థిరాస్తి విక్రయాల వల్ల, క్రయ విక్రయాల వల్ల లాభపడతారు. జూలై మరియు నవంబర్ మధ్య కుటుంబంలో కొంత సమతుల్యత లోపిస్తుంది. అయితే కుటుంబాన్ని ప్రగతి మార్గంలో నడపడంలో విఫలం పొందరు. వీరికి జన్మరాశిలో రాహు సంచారం ప్రత్యేకంగా ఉంటుంది. ఆలోచన మరియు అవగాహన శక్తిని ఇది ప్రభావితం చేస్తుంది. జన్మరాశిలో రాహువు వల్ల సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవడం అనేటువంటిది సంభవిస్తుంది. అనాలోచితంగా తీసుకున్న నిర్ణయం ఇబ్బందులకి కుల కలుగజేస్తుంది. ప్రతి విషయంలో కూడా తొందరపాటును సూచిస్తుంది. సప్తమ స్థానంలో కేతు సంచారం కూడా అంత తేలికగా తీసుకోదగినటువంటిది కాదు. అహంకారం వదిలి భార్య మరియు వైవాహిక జీవితంపై దృష్టి సారించి పరస్పర అభిమానము, గౌరవాన్ని పొంది ఆనందంగా ఉండవలసి ఉంటుంది. నిత్యం దుర్గా ఆరాధన ఆచరించడం, అలాగే రాహు కేతు శనేశ్వర గ్రహశాంతి జరిపించుకోవడం అనేటువంటిది, శివారాధన చేయడం వల్ల వీరికి మేలు కలుగుతుంది. ఈ సంవత్సరం మన జన్మ జాతకాన్ని ఆధారంగా ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్నటువంటి మంచి పరిపూర్ణంగా వస్తుందని కానీ, చెడుని పరిపూర్ణంగా పొందుతామని కానీ భావించకుండా జన్మజాతకాన్ని అలాగే ఈ గోచార ఫలితాన్ని రెండింటినీ కూడా సమన్వయపరుచుకుని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.